వాస్తవంగా అయ్యా, ఆయన కడుపు కొట్టే ఎమ్మెల్యే గారు కాదు, కడుపు నింపే ఎమ్మెల్యే గారు. ఆయన కడుపు కొట్టేవాడు కాదు, మాకు తెలుసు. ఎందుకంటే మేము అంటే మాకు కొత్త ఆయన, మేము ఇప్పుడు 10 నెలల నుంచి ఆయన చూస్తున్నాం. ఏ లీడర్ కూడా సార్, వాస్తవంగా ఏ లీడర్ కూడా 24x7 ఎంత అయినా ఒక అంబులెన్స్ లాగా, ఒక ఎమర్జెన్సీ గుర్తు ఎట్ట అంబులెన్స్ ఎట్ట వస్తుందో, ఆయన ఇప్పుడు నువ్వు నైట్ 2 గంటలు ఫోన్ చేసి సరే సరే ఈ ఇబ్బంది మాకు అవసరం అంటే ఖచ్చితంగా ఆ టైంలో ఫోన్ చేసి ఏం చేయని నీ ఇబ్బంది అని పలకరించి ఒక ఏకైక దమ్మున్న లీడరు కావ్య కృష్ణారెడ్డి గారు. వాస్తవం చెప్తుంటే ఏంటి, 20 ఏళ్ళ నుంచి మేము చిన్నపిల్లల నుంచి మేము రాజకీయాలు ఉన్నాం, ఎంతోమంది చూస్తున్నాం, నాయకులను చూస్తున్నాం, ఎమ్మెల్యేలను చూస్తున్నాం, లీడర్లను చూస్తున్నాం. కానీ ఇంత ఎమర్జెన్సీగా మనకి ఒక నైట్ కావచ్చు, పొగులు కావచ్చు, ఆయన అసెంబ్లీలో ఉన్నా సరే మనకు ఫోన్ చేస్తే ఆ టైంలో ఆయన చేయలేకపోయినా సరే బయటకు వచ్చి మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత నీకు వెంటనే మళ్ళీ కాల్ చేస్తాడు. అట్లాంటి ఒక ఎమ్మెల్యే గారిని మనం ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, సంబంధించి కాదు కూడా. దాన్ని ఇప్పటికైనా రెక్టిఫై చేసుకొని అందరం కూడా ఈ పార్టీ మండలం అంతా మనదే, వాళ్ళు కష్టపడినారు, మనం అందరం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఇక్కడ.